హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈరోజైతే మన వీడియో వచ్చేసి latest gold daily wear earrings collection చెప్పుకోవచ్చండి. కొన్ని డైలీ వేర్కి ఉన్నాయి అండ్ అలాగే కొన్ని పార్టీస్కి, ఫంక్షన్స్కి, మనం అలా స్పెషల్ అకేషన్స్కి కూడా యూజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి కొన్ని స్టడ్స్ కూడా నేను ఇందులో షేర్ చేశాను. కొన్ని జుమ్కీస్ కూడా ఇచ్చానండి. సో వీడియో ఓవరాల్గా అంతా చాలా బాగుంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. ప్రతి ఒక్క ప్యాటర్న్కి అంటే ప్రతి ఒక్క డిజైన్కి కూడా వెయిట్ అనేది మెన్షన్ చేశామండి. కింద నెట్ వెయిట్ ఇచ్చామండి క్లియర్గా. నెట్ వెయిట్ లేని వాటికి వెయిట్ ట్యాగ్ కూడా ఇచ్చామండి. సో అక్కడక్కడ కొన్ని 2-3 క్లిప్స్కి మాత్రము వెయిట్ అనేది స్కిప్ అయిపోయిందండి. సో ఎందుకంటే మీకంటూ కూడా ఒక ఐడియా ఉంటుందండి. ఒక డిజైన్ చూడగానే మనం ఎక్కువ gold పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చా, లేదంటే తక్కువ gold పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చా అని చెప్పేసి డిజైన్ చూడగానే బ్రాడ్గా హెవీగా ఉందనుకోండి కొంచెం gold ఎక్కువనే పడుతుంది. కొన్ని బ్రాడ్గా హెవీగానే కొంచెం సాలిడ్గా ఉన్నా కానీ gold వెయిట్ తక్కువగా ఉన్న డిజైన్స్ కూడా కొన్ని ఉంటాయండి. ఓకేనా? సో చూడండి, మీకు ఏదైనా డిజైన్ నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు గోల్డ్ స్మిత్ దగ్గరైనా కానీ లేదంటే గోల్డ్ జ్యువెలరీ షోరూంలోకైనా కానీ మీరు ఇలాంటి మోడల్ చూపిస్తే వాళ్ళు ఆర్డర్ పైన కస్టమైజ్ చేసిస్తారండి. అంటే మీకంటూ ఒక ఐడియా ఉంటుందని ఒక ఐడియా పర్పస్ వైజ్ ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసుకొని ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటున్నానండి. మనకి ఇందులో వీడియోలో వచ్చేసి స్టార్టింగ్ అంటే 1 గ్రామ్ నుండి అంటే సింగిల్ గ్రామ్ నుంచి నియర్లీ మనకి 5 గ్రామ్స్ వరకు ఉన్నటువంటి earrings కలెక్షన్ నేను ఇచ్చానండి. 1 gram, 1.5 gram, 2 grams, 2.5 grams ఇలా అన్ని రకాల అంటే అన్ని రకాల వెయిట్లు, తక్కువ వెయిట్ ఎక్కువ వెయిట్ అంటే అన్ని రకాల డైలీ వేర్ కలెక్షన్ ఉంది. కొంచెం మనకి బయటకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ అటెండ్ చేసినప్పుడు అలా పెట్టుకునే విధంగా ఉన్నటువంటి కొన్ని జుమ్కీస్, కొన్ని స్టడ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి వీడియో. సో డిజైన్స్ బాగున్నాయి అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ కొట్టేసేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు గోల్డ్ జ్యువెలరీలో ఎలాంటి కలెక్షన్ కావాలో కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ ద్వారా తెలియచేయండి. So friends, thank you so much.